సాదా జాకెట్ అయితే మనం మడత పెట్టుకుంటాం కదా, మ్యాక్సిమం ఒక అంగుళం మినహాయించుకోవాలి సాదా జాకెట్ అయితే. ఇది లైనింగ్ జాకెట్ అవ్వ ఇచ్చింది. ఇది మనం చేతి మంది చిన్న కుట్టు వేసుకొని ఇలా మడత పెట్టుకుంటాం కాబట్టి ఇది ఎక్స్ట్రా తీసుకోవాలి. చేయి పొడుగు తీసుకునేటప్పుడు.
అమ్మ, ఒక నిమిషం సైలెంట్గా ఉండమని చెప్పండి, పట్టుకుంటాం.
ఇప్పుడు మామూలుగా లోడింగ్కి అంటున్నారు కాబట్టి ఇది ఎంత ఉంది? 6.5 ఉంది. 6.5కి ఒక అంగుళం కలుపుకొని 7.5 తీసుకుంటే సరిపోద్ది. ఇది లోడింగ్కి. లోడింగ్ కాకుండా చేతి పనికైతే ఈ ఎక్స్ట్రా ఒక అంగుళం ఎక్స్ట్రా ముందు తీసుకోవాలి. ఇప్పుడు లోడింగ్ అంటున్నారు కాబట్టి 6.5కు ఒక అంగుళం కలుపుకుంటే 7.5 చేయి పొడుగు.
లైనింగ్.
ఈ పావు వచ్చి ఇక్కడ చెయ్యి లోడింగ్కి అయితే సరిపోతుంది.
చేయలేక.
ఇది లైనింగ్ జాకెట్ కాబట్టి ఒక పావే, అదే సాదా జాకెట్ అయితే ఒక అంగుళం ఎక్స్ట్రా తీసుకోవాలి చెయ్యి లూజు కంటే.
బ్యాక్ చెప్పండి. జాబ్ నాకు 3 వెళ్ళిపోతాను.
నాలుగు మడతల మీద వేసాను కదా. ఇప్పుడు చెయ్య పొడుగు తీసాను. ఇప్పుడు చెయ్యి లూజు చూసుకోవాలి. ఈ అసలు కుట్టుకాడి నుంచి సమానంగా ఇలా పట్టుకొని మనం టేపుని కూడా సమానంగా పట్టుకొని
5.5.
చెయ్యి లూజు ఎంత ఉందో చూసుకోవాలి. ఎంత ఉంది? 5.25. ఇప్పుడు చెయ్యి లూజు వచ్చి 5.25. ఎంత ఉంటే అంత పెట్టేసుకోవాలి చెయ్యి లూజు 5. ఖర్చు 2 అంగుళాలు పెట్టేసుకోవాలి. ఓకే,
అక్కడ రెండు పెట్టుకుంటే కింద నుంచి వచ్చేస్తుంది కదా మేడం.
ఏంటి
ఆ కింద ఖర్చు కొంచెం తగ్గించుకుంటే బాగుంటుందేమో.
ఖర్చు మీరు కుట్టేస్తారు కదండి.
అది చేతి నుంచి కిందకు వచ్చేస్తుంది.
అది ఒక్కొక్కరు 1.5 పెట్టుకుంటారండి.
అలానా? అయితే
అలా అయితే తగ్గించుకుంటే సరిపోద్ది.
స్టార్టింగ్లో ఉన్న వాళ్ళు 1.5, 1.5 అంటే తెలియదు కాబట్టి అందుకని 2 అంగుళాలు పెట్టుకోవాలి.
1.5 అయితే పెట్టుకోవచ్చు కదా మేడం.
స్టార్టింగ్లో 1.5 పెట్టుకోవచ్చు, ఒకటి
పెట్టుకోవచ్చు.
పైన రెండు పెట్టినా కిందకి వచ్చేసరికి తగ్గించుకుంటే
కూడా పెట్టుకోవచ్చు. మా ఖర్చులు ఎక్కువ అక్కర్లేదు అన్న వాళ్ళు ఒకటి కూడా పెట్టుకోవచ్చు. స్టార్టింగ్లో మనం కంపల్సరీ ఎక్కువ తక్కువ లేకుండా 2 ఉంటే క్లారిటీ తెలుసు. ఓకే, ఇప్పుడు ఈ పర్సనాలిటీ చిన్న సైజ్ బ్లౌజ్ కదా, 29 ఉంది కాబట్టి చిన్న సైజ్ బ్లౌజ్ వచ్చి ఇప్పుడు చంక డీప్ వచ్చి డౌన్, చంక డౌన్ వచ్చి 2.75.
మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోతున్నావే? చిన్న జాకెట్ కాబట్టి.
చిన్న జాకెట్ కాబట్టి 2.75 దించాను. ఈ 2.75 దించిన తర్వాత దీన్ని స్కేల్ పెట్టి మార్క్ చేసుకోవాలి ముందు. ఇప్పుడు చంక లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి. చంక లూజ్ ఇందాక చూసానేమో కదా, ఎంత చూసాను?
7.5.
7.5. 7.5 ఉంది కదా, 7.5కి ఒక అంగుళం తగ్గించి 6.5కే మార్క్ చేసుకోవాలి. ఎందుకు మార్క్ చేస్తున్నాను చూడండి, తర్వాత క్లారిటీ 7.5 కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడు ఎంత పెట్టాను నేను?
6.5.
6.5. ఇప్పుడు 2 అంగుళాలు ఖర్చు.
2 అంగుళాలు ఖర్చు.
కరెక్ట్గా ఇప్పుడు క్లాత్ ఇలాగ సరిపోయింది. ఓకే, ఇక్కడ మనం రౌండ్ చేయడానికి ముందు 1.25 మార్క్ చేసుకోవాలి.
హ్యాండ్ రౌండ్ చేయడానికి 1.25 మార్క్ చేసుకోవాలి. 1.25 మార్క్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉందో చూసుకోండి ఒకసారి. ఎంత ఉంది?
6.
6. 6 అంగుళాల్లో సెంటర్ ఫోల్డింగ్ చేయండి.
3.
ఎంత వచ్చింది? 3 అంగుళాలకి ఒక మార్క్ చేసుకోండి.
3 3.
అంటే నేను మామూలుగా అయితే మ్యాక్సిమంగా తీసేస్తాను మీ క్లారిటీ గురించి. ఇక్కడ నుంచి ఈ రౌండ్ ఇలా తీసుకురావాలి. ఒకసారి ఇలా ఇలా దించేయకుండా ఇక్కడ నుంచి ఇలాగా రౌండ్ క్లారిటీ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనం ఇందాక చంక రౌండ్ ఎంత ఉంది?
7.5.
7.5. ఇప్పుడు చంక రౌండ్ 7.5 వచ్చిందో లేదో ఒకసారి చూడండి, కొలవండి. వచ్చిందా?
Yes yes.
వచ్చిందా 7.5? అర్థమైందా? ఏమైనా డౌట్ ఉందా ఎవరికైనా?
అర్థమైంది మేడం.
7.5 వచ్చిందా?
కొంచెం తగ్గించుకోవాలి.
ఎవరికైనా ఓకే. బాగా పర్సనాలిటీ ఉంటే అప్పుడు 2 అలాగ తీసుకోవచ్చు.
తగ్గించుకుంటారు.
బాగా సన్నంగా ఉన్న వాళ్ళకైతే ఒకటి, మీకైతే ఒకటి కాడి నుంచి స్టార్ట్ చేయాలి.
అది
కూర్చోవే కాసేపు, నేను నుంచుంటాను.
ఓకే,
చంకదింపు ఒకసారి చెప్పండి.
ఈ మార్క్ ఇక్కడికి, ఈ మార్క్ ఇదేమో అసలు చెయ్యి లూజ్ కదా, ఇది ఖర్చు పెట్టేసుకోవాలి.
గట్టిగా అడుగు. నువ్వు సపరేట్గా అడుగు సాయి, సపరేట్గా అడుగు తర్వాత.
క్లాస్ అక్క అక్క అక్కడ 7.5 అన్నా కదా చంక, అక్కడికి 6.5 పెట్టి
ఏ సపరేట్గా అడుగమ్మా ఆవిడ నోరు. 6.5 తీసుకున్నారు.
మన చంక లూజ్ ఎంత?
7.5.
7.5. 7.5 పెట్టేసుకున్నామంటే ఆర్మ్ లూజ్ ఎక్కువైపోతుంది. ఇక్కడ ముందు స్టార్టింగే నేను ఇక్కడ 7.5 పెట్టేసుకున్నాను అనుకో, ఇప్పుడు వచ్చేటప్పటికి ఎంత ఎక్కువైపోతుంది? 8.5 వచ్చేస్తుంది.
8.5.
అందుకే ఒక అంగుళం తగ్గించుకొని మనం చంక లూజ్కి 6.5కి మార్క్ చేసుకోవాలి.
7, 6.5.
6.5కి మార్క్ చేసుకుంటే మన రౌండ్ వచ్చేటప్పటికి 7.5 వచ్చింది. ఇప్పుడు ఒక డిఫరెంట్ చెప్తాను. ఇక్కడ ఎంత వచ్చింది? మ్యాక్సిమం 5.25, 5.5గా ఒక్కొక్క దానికి ఒక అంగుళమే తేడా వస్తుంది చూడండి.
5.25. 5.25.
ఇది 5.5 వేసుకోండి. ఇది ఎంత వచ్చింది?
6.5.
6.5. ఇది ఎంత వచ్చింది?
7.5.
మ్యాక్సిమం ఉజ్జాయింపులు అలా పెట్టుకుంటే ఒక్క పావు పావులా మీకు కొలత అన్నది వచ్చేస్తుంది. మన చెయ్యి లూజుకి, చంక లూజుకి, ఆర్మ్ లూజుకి 3 ఒక్కొక్క అంగుళమే డిఫరెంట్ ఉంటుంది. ఎంత పర్సనాలిటీకి అయినా ఒక్కొక్క అంగుళమే డిఫరెంట్ ఉంటుంది. అంత బాగా కొంచెం తొడల పిక్కల్లా ఉన్న వాళ్ళకి వాళ్ళకైతే ఎక్కువ తేడా ఉంటుంది. మినిమం పర్సనాలిటీకి అయితే ఒక్కొక్క అంగుళమే, అంతకు మించి డిఫరెంట్ ఉండదు. ఓకేనా? మీకేమైనా క్లారిటీ ఉందా? అర్థమైందా అందరికీ?
Okay madam.
ఏమైనా డౌట్ ఉంటే చెప్పండి, చెప్తాను.
Good good.
ఫ్రంట్
ఇది సేమ్ ఎలాగుందో అలాగే ఎలా తీయాలి అన్నది ఇప్పుడు మనం అసలు కాడికి ఈ అసలు కాడికి మార్క్ చేసుకోండి. ఎంత వచ్చింది? ఇది 7 వచ్చింది. మామూలుగా రౌండ్ అయితే ఇలా వస్తుంది. ఇప్పుడు 7 వచ్చింది కదా, 7 సెంటర్ ఫోల్డ్ చేయండి. ఎంత?
3.5, 3.5. 3.5.
3.5కి ఒక మార్క్ చేసుకోండి. 3.5. ఇప్పుడు 90 29 కదా, చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి ఒక అరంగుళమైన మా డ్రాపు లోతు ఒక అరంగులు మార్క్ చేసుకుంటే సరిపోద్ది. ఈ సెంటర్ కాడ ఒక అరంగులు మార్క్ చేసుకొని ఈ క్రాస్ వచ్చి ఇందులోకి ఇలా కలపాలి. ఈ క్రాస్ వచ్చి ఇలా కలపాలి. ఇది లోతు తీయడం అంటారన్నమాట. ఫ్రంట్ లోతు తీయడం.
పర్సనాలిటీ తక్కువ కాబట్టి చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి ఒక అరంగుళమే. కొంచెం పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి ముప్పావు, బాగా హెవీ పర్సనాలిటీకి ఒక అంగుళం దాకా లోతు తీసుకోవచ్చు. ఫ్రంట్ లోతు అనేది ఒక అంగుళం దాకా తీసుకోవచ్చు. ఇది ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాగా ఫ్రంట్ లోతు. ఫ్రంట్ లోతు తీసినది ఇంకో మార్క్ చిన్న డాట్ పెట్టుకుంటే ఇది ఫ్రంట్ అని మనం కుట్టేటప్పుడు మనకి ఐడియా ఉంటుంది. ఫ్రంట్ వైపుకు రెండు పాటలు వస్తాయి.
లావుగా ఉంది. ఈ పన్ను నుంచి తీయాలి, ఆవిడ పన్ను నుంచి తీయాలి, నా పన్ను నుంచి తీయాలి.
అర్థమైందా? ఇది ఫ్రంట్ లోతు తీసిన మొక్క. ఈ షేప్ వచ్చేటప్పటికి మనకి ఇంచుమించు ఎస్ షేప్లో ఉంటుంది లైట్గా లోతు తీసింది. అంటే పైన కింద సన్నంగా రావాలి, పైన సన్నంగా రావాలి, మధ్యలో మినిమంలో ఒక అరంగుళం వస్తుంది అనమాట.
మధ్యలో పొట్ట రావాలి.
ఇది ఫ్రంట్ లోతు. ఓకేనా?